మా హస్బెండ్ తోట ధర్మారావు. పెళ్ళై పదిహేను సంవత్సరాలు అవుతుంది. నాకు ఇద్దరు బాబులు ఉన్నారు. పెద్ద బాబు ఆయన దగ్గర ఉంటాడు, చిన్న బాబు నా దగ్గర ఉంటాడు. గత నాలుగు నాలుగు నెలల క్రితం జరిగిన ఒక సుపారీ కేసులో నన్ను ముద్దాయిగా చేసి జైలుకు పంపించడం జరిగింది. ఆ ఏదైతే మొన్న శుక్రవారం నాడు పదమూడో తారీఖు మేము మా హస్బెండ్ వేరే మహిళతో ఉంటున్నాను తెలిసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగిన తర్వాత ఆయన పట్టుకోగా నన్నే రివర్స్ లో క్వశ్చన్ చేయడం జరిగింది. ఎందుకు వచ్చావు, ఏంటి, ఎందుకు నువ్వు వచ్చి ఇక్కడ ఫైట్ చేస్తున్నావు అని. ఆయన నాకు చట్టపరంగా విడాకులు అయితే ఇవ్వలేదు. వేరే ఆమెను తెచ్చి పెట్టుకొని కూడా నన్నే కడుపులో తన్నడం, కొట్టడం, ఎగిరెగిరి మా నాన్నగారి మీద రోకల బండ తీసుకొని వచ్చి మమ్మల్ని దాడి చేశారు. చుట్టుపక్కల ఉన్నోళ్ళు కూడా మా మీద కడుపుతో కొట్టి మమ్మల్ని దాడి చేశారు. ఈ విధంగా మేము అక్కడికి వెళ్ళినలోనే హండ్రెడ్ కు డైల్ చేశానండి. పోలీసులు వచ్చేసరికి కొంచెం సమయం పట్టింది. ఈ లోపే చుట్టూ ఉన్న ప్రజలందరూ చేరి కూడా మమ్మల్ని కొట్టడం జరిగింది. నేను ఆయన ఇంటికి వెళ్ళడం అర్ధరాత్రి తప్పు అని చెప్పేసి అందరూ వాదిస్తున్నారు. వేరే ఆమెను తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం తప్పు కాదు, కానీ నేను ఆయన ఇంటికి వెళ్ళి వాది పట్టుకోవడం అనేది తప్పని అంటున్నారు. ఎందుకు అని అంటే నాకు చట్టపరంగా విడాకులు రాలేదండి. దయచేసి నేను మీ అందరి ద్వారా నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను. నా బాబుని చూసి కూడా నేను ఆరు నెలలు అవుతుంది. కనీసం వాడితో మాట్లాడటం కానీ వాడితో ఎటువంటి కమ్యూనికేషన్ లేదు. బాబు దగ్గరికి వెళ్తే బాబుని చూడనీయకుండా ఇబ్బంది పెడుతున్నాడు. ఈ మీడియా ద్వారా అయినా ఇది నా పిల్లల్ని నేను చూసుకునే విధంగా ఈమె వల్ల కేవలం ఈమె కోసమే నన్ను జైలు పంపించి ఈ విధంగా చాలా సార్లు ఈయన పట్టుకోవడం జరిగింది. ఈమె వల్లే నేను ఒక క్యారెక్టర్ లేని మనిషిగా మీ అందరి ముందు నిలబడ్డాను. దయచేసి నన్ను ఈ విధంగా గుర్తించి ఆ వీడియో పట్టుకున్న వీడియోస్ అన్ని కూడా మీ ముందు పెడుతున్నాను, చూడండి. నేను చెప్పింది అబద్ధమో నిజమో. ఈయన వల్ల నేను అందరి దృష్టిలో చెడుగా నిలబడి తలెత్తుకోకుండా తిరిగాను. దయచేసి నా పిల్లల్ని నాకు చూపించమని మీడియా ద్వారా కోరుకుంటున్నాను.
ఆయన పేరు
పేరు తోట ధర్మారావు అండి, సువర్ణపురం బీసీసీఎల్ అధ్యక్షుడు, ముదిగొండ. ఇంతకు ముందు గతంలో ఆమె పేరు సింధు అండి.
ఆ పేరు ఆమె ఊరు
ఆమెది రాయిగూడెం, హైదరాబాద్ లో ఉంటుంది, వెస్టేజ్ కంపెనీలో చేసిద్ది. మా సోమవారం అండి. నేను మా నాన్నగారితోనే ఉంటున్నా, టూ ఇయర్స్ నుంచి ఉంటున్నా. జైలుకి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి వాళ్ళ ప్రేమ అయినా నడుస్తుంది. ఇంట్లో తెచ్చి ఎంత మాత్రం భార్య లేకపోతే ఒక ఆమెను ఇంట్లో తెచ్చి పెట్టుకోకూడదు.
జైలుకి జైలుకి ఎందుకు పోయారు?
సుపారీ కేసులో ఇరికిచ్చి జైలు పంపించారండి. దా వేరే ఆయనతో నాకు అక్రమ సంబంధం అంటగట్టి నన్ను జైలు పంపించారండి. మీకు ఈ విషయం తెలియజేస్తున్నాండి. మా ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు ఉంటాయి. నేను ఆయనతో ఉన్నట్టు గాని ఆయనతో తిరిగినట్టు గాని ఎటువంటి సాక్ష్యాలు లేకపోగా నేనే అక్రమ సంబంధం పెట్టుకొని నేను చంపాలనుకుంటున్నా అని చెప్పేసి చేసి నన్ను జైలు పంపించడం జరిగిందండి. కేవలం ఈయన సంతోషం కోసమే నా మీద అక్రమంగా కేసు పెట్టి నన్ను జైలు పంపించారండి.
ఆయన ఆమె పట్టుకున్న వీడియోలు ఉన్నాయి.
ఆ ఉన్నాయండి వీడియోలు పెట్టానండి. ఎంక్వైరీ చేసి చెప్తామని చెప్పేసి అన్నారు సార్.
అంటే మీరు సోమవారం
ఆ అమ్మగారు రోజు సోమవారం అండి.
ఏ
నేను ఇంతకుముందు హౌస్ వైఫ్ సర్పంచ్ నేను ఫైవ్ ఇయర్స్ చేశానండి. పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటూ ఉండేదాన్ని. పైగా నా మీద అయినా తీసుకొచ్చి నేను చంపింది, నన్ను చంపడానికి ప్రయత్నిస్తాను అని మర్డర్ అటెంప్ట్ కేసు పెడతా, నిన్ను చంపేస్తా అని బెదిరిస్తున్నారండి. ఇద్దరు మగ పిల్లగాళ్ళు.
వాళ్ళు ఎక్కడున్నారు మరి?
ఇద్దరు పెద్దబాబు హాస్టల్లో వేసినట్టున్నారు. ఎక్కడున్నారు? ఇంట్లో అయితే లేడు పెద్దబాబు. చిన్నబాబు అయితే నా దగ్గర ఉంటున్నారు. నేను చదివించుకుంటున్నాను బాబుని. పెద్దబాబుని చూసే ప్రయత్నం చేసినా కానీ చూడనివ్వలేదు. నేను నా బాబుని నేను చూడాలండి. నాకు అఫీషియల్ గా విడాకులు ఇవ్వకుండా ఒక ఆమెను ఇంటిలో పెట్టుకోవడం తప్ప రైటా? అడగడానికి ప్రశ్నించడానికి పోతే మమ్మల్ని తిరిగి కొట్టి మా మీదే రివర్స్ లో కేసులు పెట్టి మళ్ళీ నేను జైలుకు పంపిస్తా, నేను నీ అంతు చూస్తా అని మాట్లాడుతున్నారు. దయచేసి ఆయనకు సపోర్ట్ చేసే వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలండి. ఆ వీడియోలు చూసిన తర్వాత మీరు మాట్లాడండి అండి. ఒక ఆడపిల్లని అంత దారుణంగా అర్ధరాత్రి ఇంటికి వెళ్తే రోడ్డు మీద కొడితే ఎట్లా పడితే అట్లా కొట్టేసి నడి రోడ్డు మీద కడుపులో తన్నడం, గుద్దడం ఇవి చేశారండి.
వీరబాబు సంబంధం ఉండదు కండి.
నా పెద్ద బాబుని నేను చూడాలండి. మా నాకు న్యాయం చేయాలండి. ఈ విధంగా ఒక ఆమెను తెచ్చి పెట్టుకోవడం.
వీళ్ళిద్దరికి మధ్యలో కూడా ఆ వీరబాబు మొన్న కూడా అదే వీరబాబు మొత్తాన్ని అందరిని పోగేసి మీద పడి కొట్టించిండు.
వీళ్ళ ఫ్రెండ్ అండి, నలుగురు నా మీద ఐదుగురు దాడి చేశారండి మొత్తం, ఈయనతో కాకుండా.
వీళ్ళ ఫ్రెండ్ ధర్మ ఫ్రెండ్ తోట సీను, వీరబాబు, పాపను, ఇంకొక ఆయన ఆ మీకు ఆ సీసీ ఫుటేజ్ పంపిద్దాం, ఆ పిల్లగాడితో వెనక పంపించింది సార్.
పవన్ అనే వ్యక్తితో ఆమెని వెనక ద్వారం నుంచి పంపిస్తుంటాడు. వీళ్ళందరికీ సపోర్ట్ ఉంది, ఆయన సపోర్ట్.
వాళ్ళంతా ఏ ఊరు?
వాళ్ళందరిది సువర్ణపురం అండి.
సువర్ణపురం అండి.
ఈయన ఫోన్లు చేయంగానే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు. భార్య భర్తల విషయంలోకి వీళ్ళు ఎందుకు వస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
మాకు హక్కు ఉంది, నువ్వు ఎందుకు వచ్చినావు, నీకేం అవసరం, నువ్వేముందని వచ్చినావు, నీకు ఇప్పుడు అర్ధరాత్రి నువ్వు ఎందుకు వచ్చినావు రా, ఏమిటికి వచ్చినావు అని మీద పడి వీరబాబు అయితే అసలు కొట్టడానికి మొత్తం కొట్టే ప్లాన్ చేసి మొత్తం జనాన్ని అప్పటికప్పుడు పోగు చేసి కొట్టిండండి.
మేము చంపడానికి వచ్చినామని చెప్పి చంపే వాళ్ళు ఎవరైనా అక్కడికి వెళ్ళి హండ్రెడ్ కి అయితే డైల్ చేయకండి.
చంపడానికి వచ్చిన చంపడానికి వచ్చిన ఇదే మాట్లాడతారు.
నేను అక్కడికి వెళ్ళడం ముందు హండ్రెడ్ కే డైల్ చేశాను. వాళ్ళే రివర్స్ లో వచ్చి మమ్మల్ని తన్నడం, కొట్టడం, గుద్దడం, కడుపులో ఇవన్నీ చేశారు.
అసలు మొత్తం ఏం లేదండి, ఒక ప్లాన్ ప్రకారం చేసి మమ్మల్ని మొత్తం బయటికి నెట్టు.